నమస్కారం అంకుల్.
నమస్తే మేడం.
మీ పేరు అంకుల్?
నా పేరు శంకర్ మేడం, వెలుగొండ.
మీరేం చేస్తూ ఉంటారు అంకుల్?
మేము వ్యవసాయమే మేడం, మేము వ్యవసాయం చేస్తాం
వ్యవసాయం. ఓకే, వ్యవసాయం అంటే కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు 4 వస్తున్నాయి మీకు. 24 గంటలు కరెంట్ వస్తుంది, వాటర్ వస్తున్నాయి, రైతు బంధువు వస్తుంది, రైతు బీమా వస్తుంది. ఎట్లా అనిపిస్తుంది మీకు?
మేడం. కేసీఆర్ వచ్చినాక పంటలు అయితే మంచిగానే ఉన్నాయి.
ఉమ్,
మా తిండి మేము తినగలుగుతాము.
ఉమ్,
ఇంతకుముందు కాంగ్రెస్ పేర్ల 50 ఏళ్ళు వెళ్ళింది కానీ నీళ్ళకైతే ఇబ్బందిగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
బోరింగ్లు పుట్టి బోర్లు లేక నీళ్ళకైతే మరీ ఇబ్బంది ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కేసీఆర్ గారు ప్రతి ఇంటికి నల్లా,
అవును.
ఇది ఎక్కడ పోయినా నీళ్ళు చిలకల.
ఉమ్,
మా పంటలు మేము పండించుకొని మేము మంచిగానే చేసుకుంటున్నాం మేడం.
ఉమ్. మీరు ఎక్కడ ఉంటారు?
మేము నాగర్కర్నూలు జిల్లా మేడం, నాగర్కర్నూలు.
నాగర్ కర్నూలు, మహబూబ్ నగరే. అంటే మహబూబ్ నగర్ అంటే చాలా మంది వలస పోతారు కదా.
అప్పుడు పోయేది మేడం. ఇంతకుముందు కాంగ్రెస్ పిల్లలు నీళ్ళు లేక అవి లేక వలస వెళ్ళేది.
ఉమ్,
ఇప్పుడు నీళ్ళు పుష్కలం కూడా కాబట్టి వలస పోయిన వాళ్ళే ఊళ్ళలో బతుకుతారు.
ఉమ్,
ఎవరు పంట చేసుకొని ఎవరు చిలకలు చేసుకొని మంచిగానే ఉంటారు మేడం.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ గారి పరిపాలన మన తెలంగాణలో?
మన కేసీఆర్ ప్రభుత్వం బాగానే ఉంది. మాకు నాగర్ కర్నూలు నియోజకవర్గం MLA మర్రి జనార్దన్ రెడ్డి గారి కూడా బాగానే ఉంది.
ఉమ్,
మాకు రోడ్లు బాగానే ఉంటాయి.
ఉమ్,
ఊళ్ళో పేద కుటుంబాలకు ఆదుకుంటాడు.
ఉమ్,
కేసీఆర్ గారికి బియ్యం ఫ్రీ ఇస్తున్నాడు, వికలాంగులకు పింఛన్లు ఇస్తుండు.
ఉమ్. ఇప్పుడు ఇంతకు ముందు 3000 ఉండే, ఈ నెల నుంచి 4000 అవుతుంది.
వితంతులకు 2 నెలలు మేడం, ఏమంటే ఈ నెలదే 2 నెలలు అవుతుంది. తీసుకున్నాం మేము, తీసుకున్నాం 4000 మేడం.
4000? ఉమ్, ఉమ్, ఉమ్.
బాగానే ఉంది మేడం కేసీఆర్ ప్రభుత్వం. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని అనుకుంటున్నాం మేడం.
ఎందుకని?
ఎందుకంటే పనులు మంచిగా ఉన్నాయి మేడం, ప్రతి ఒక్క పని మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
నీళ్ళు కానీ, ఏం వాటర్ కానీ, బియ్యం ఫ్రీ బియ్యం, పింఛన్లు, కళ్యాణ లక్ష్మి, ఇట్లాంటి పథకాలు చాలా పెట్టిండు కదా మేడం.
ఉమ్, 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 ఉమ్. మీ సైడ్ ఎవరికైనా డబుల్ బెడ్రూమ్స్ వచ్చినాయి అన్న?
వచ్చినాయి మేడం. ఇంకా ఇంకా కడుతురు, ఇంకా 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 స్టార్ట్ అవుతున్నాయి, ఓపెన్ కాలేదు.
ఎంత కడుతున్నారు? ఉమ్, ఉమ్,
కానీ నాగర్కర్నూలు జిల్లాలో బస్ డిపో తిక్కు కడుతురు.
ఉమ్, ఉమ్.
అక్కడ ఎన్నిక కూడా మొత్తం వర్క్ నడుస్తుంది,
మీ ఏరియా సైడ్ డెవలప్మెంట్ ఎట్లుంది మళ్ళీ?
మంచిది మేడం.
రోడ్లు కానీ లైట్లు కానీ?
రోడ్లు, లైటు ప్రతి ఒక్క పల్లెటూరుకు డాంబర్ రోడ్ వేపిస్తున్నారు MLA గారు. ప్రతి ఒక్కరు పిలిస్తే ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న పిండిలు అయితే చిన్న కారు కానీ పెద్ద కారు కానీ పేదవాడు ఉన్నా లేదా అనేది వస్తాడు, ప్రతి ఒక్కరి ఇంటికి వస్తాడు.
వస్తాడు. అంటే మీ MLA మీకు దేవుడిలాగా అయిపోయింది అయితే.
దేవుడు కూడా ఒకసారి ముక్త ఊరయ్యాడు కానీ మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇస్తారు, ఇస్తారు మేడం.
ఉమ్.
ప్రతి ఒక్క దానిలో మంచిగా ఉంది మేడం.
పోతూ ఉంటారా MLA దగ్గరికి ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు?
ప్రతిసారి పోతుంటాం మేడం. MLA
ఎట్లుంటుంది రెస్పాన్స్? ఎట్లుంటుంది? ఎట్లా మాట్లాడతాడు? అంటే ఎలక్షన్స్ టైంలో కొంచెము ఏ పొలిటికల్ లీడర్ని చూస్తే అన్న, తమ్మి, అక్క, చెల్లెలు అని చెప్పేసి అట్లా ప్రేమలు కలుపుకుంటూ మాట్లాడుతూ ఉంటారు.
ఏమంటాడు
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎట్లుంటది వాళ్ళ మాట తీరు?
ఆయన? ఎలక్షన్ స్టార్ట్ అయినా కాకున్నా తమ్ముడు తమ్ముడిని అక్క అక్క ప్రతి ఒక్కరిని అప్పుడు ఎట్లుంటాడో ఇప్పుడు అట్లే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మధ్యలో నేను గెలిచినా కదా ఇంకా వాళ్ళేంది వీళ్ళేంది అనేది ఉండదు.
ఉమ్, ఉమ్.
ప్రతిసారి పిలిస్తే పలుకుతూనే ఉంటాడు. ప్రతి ఒక్కరు పోయిన వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాడు.
చాలా మంది ఓట్ల కోసం డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, అట్లా తీసుకుంటారా మీరు? ఎప్పుడైనా తీసుకున్నారా?
డబ్బులకు ఎప్పుడు ఆశపడలేము మేడం. మాకు MLA సార్ గెలవాలని మేము డబ్బులకైతే ఆశ. మా సారే మాకు గెలిచి అభివృద్ధి కావాలనే చూస్తాను చెప్పున్నా. అభివృద్ధిలో
అట్లా తీసుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తీసుకోకండి. ఈ ప్రభుత్వం ఏదైతే మంచిగా మనకు పనులు చేస్తుందో ఇవాళ పైసలు ఇస్తారు, రేపు వెళ్ళిపోతారు.
అవును.
కానీ మనకు పనులు కావాలి, పనులు మంచిగా అవుతున్నాయని మేము గదే కోరుకుంటాం మేడం.
ఈసారి ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు? ఏ పార్టీ గెలవాలనుకుంటున్నారు?
ఇంక ఎప్పుడైనా బీఆర్ఎస్ఏ రావాలి మేడం.
బీఆర్ఎస్.
ఓకే మేడం.
ఎందుకు అంత కేసీఆర్ గారి ఇష్టమా, లేకపోతే కేసీఆర్ గారు చేసే అభివృద్ధి పనుల కోసము కేసీఆర్ రావాలనుకుంటున్నారా?
మేడం మన ఇంట్లో ఒక ముసలామ ఉంటుంది.
అవును.
ఒక ముసలామకు మన గంజి పోయలేకపోతుండు కొడుకులు, ఏం బిడ్డలు కావచ్చు కొడుకులు కావచ్చు, ఏం పోసాం పో ముసలాన్ని బయటికి వెళ్ళి పంటడు.
కొడుకులు కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఎవరైనా. అవును.
కేసీఆర్ పైనకి వెళ్ళి 2000 రూపాయలు ఇస్తుండు కాబట్టి ఆ ముసలిదే వాళ్ళ కొడుకును కోడలు నడిపిస్తుంది. ఓ 50 కిలోల బియ్యం వేసుకుంటే 500 50 కిలోల బియ్యం వస్తుంది.
అవును.
ఆ ముసలిది ఆ కుటుంబాన్ని పోషిస్తుంది, ఆ కొడుకులు పోషిస్తారు, ముసలిది పోషిస్తుంది. అంటే కేసీఆర్ పెద్ద కొడుకు అని కోరుకుంటారు. ఏం చెప్పున్నా
మీరు ఎట్లా అనుకుంటారు కేసీఆర్ గారిని?
కేసీఆర్ మంచిగానే అనుకుంటాం మేడం.
గెలుస్తాడా ఈసారి మళ్ళీ?
ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది మేడం, రావాలి అందరూ అనుకొని ఏం చేయాలి, వస్తాడు సార్ పక్కా 100% వస్తాడు
కానీ చాలా మంది యూత్ ఇప్పుడు కాంగ్రెస్ కి అట్రాక్ట్ అవుతుంది కదా, ఎందుకు అనుకుంటున్నారు అట్లా? ఎందుకు అవుతున్నారు అనుకుంటున్నారు?
మేడం. అభివృద్ధి మంచిగా ఉంది, మనకు పనులు మంచిగా ఉన్నాయి.
కాంగ్రెస్ కి అట్రాక్ట్ అయిపోతున్నారు కదా, కాంగ్రెస్ కి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు కదా యూత్ అందరు, పిల్లలందరూ.
కాంగ్రెస్ అంటే మేడం ఒకరు లోపల అభిప్రాయం ఒకరు చెప్పనీకి రాదు, ఎవరి లోపల ఏం అభిప్రాయం మనకు చెప్పనీకి రాదు. ఇప్పటివరకు అయితే వర్క్ మంచిగా ఉంది కాబట్టి పెద్ద మొత్తంలో జనాలు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారు. ఇంకా కొంతమంది ఇక కొద్ది అభిప్రాయం ఎవరు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు కదా మేడం, అందుకోసం వాళ్ళ రూట్లో వాళ్ళు వెళ్తారు.
బీఆర్ఎస్.